ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుంచి తొమ్మిదవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. జన్మ కర్మ చమే దివ్యం. నా జన్మకర్మలు దివ్యమైనవి, సాధారణమైనవి కాదు. మనకు మన జన్మ కర్మలు ఉన్నాయి. మనం జీవులం, సాధారణ మానవులం. మనకు ఎన్నో కోరికలుండడం చేత అటు ఇటు ఎప్పుడు పరుగులెడుతూనే ఉంటాం. కానీ అవతార పురుషులకు వారి అందే అన్నీ పుష్కలంగా ఉంటాయి కాబట్టి వారెప్పుడు వారి యందు ఉన్న వాటిని అందరికీ పంచాలని అనుకుంటారు. అదే వారి జన్మ కారణం. పసితనం నుంచి వారి గొప్ప కార్యం కోసం వచ్చారనేది వారికి తెలిసే ఉంటుంది. ఏవం యా వేత్తి తత్వతః. ఎప్పుడైతే మనం అవతార పురుషుని దివ్యత్వాన్ని అర్థం చేసుకుని గుర్తిస్తామో అప్పుడే మనలో ఆధ్యాత్మిక అభివృద్ధి జరుగుతున్నట్లు భావించవచ్చు. లేకుంటే మనం అవతార పురుషుని దివ్యత్వాన్ని మెచ్చుకోలేం. తక్తా దేహం పునఃజన్మన ఏతి. దివ్యత్వాన్ని గ్రహించిన వ్యక్తికి మరలా జన్మ ఉండదు. ఆ వ్యక్తికి అసాధ్యమైంది లేదు. శ్రీరాముని అవతారంలో చాలామంది ఋషులు శ్రీరాముని దివ్య అవతారాన్ని గుర్తించలేదంటారు. వారంతా శ్రీరాముణ్ణి గొప్ప శక్తివంతునిగా, గొప్పవానిగా గుర్తించగలిగారు. కానీ దైవికమైన అవతారణగా గుర్తించిన వారు మాత్రం చాలా ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందగలిగారు. ఎవరైతే శ్రీరాముడో, ఎవరైతే శ్రీకృష్ణుడో వారిరువురు శ్రీరామకృష్ణ రూపంలో ఉన్నారని శరీరాన్ని త్యజించే ముందు స్వామి వివేకానందకు శ్రీరామకృష్ణులు చెప్తారు. భగవంతుని యొక్క దివ్యములగు జన్మకర్మలను యథార్థముగా తెలుసుకున్నవాడు భక్తి పారవస్యం చేత వారి యందే దత్తచిత్తులై భగవద్ ధ్యాన నిరతులై ఉంటాడు. కావున అతను పరమాత్మనే పొందుతున్నాడు. భగవత్ స్వరూపమును చక్కగా తెలుసుకొనుట సాధన, భగవద్ఐక్యము పొందుట సాధ్యము. ఈ ప్రకారంగా సాధన సాధ్యము రెండు ఈ శ్లోకమునందు తెలుపబడినాయి. అయితే తత్వతః అని చెప్పినందువలన భగవద్విషయమును స్వానుభవం ద్వారా యథార్థముగా నెరుంగవలనే కానీ వాచా జ్ఞానం చే కానీ అశాస్త్రీయ జ్ఞానం చే కానీ అపాత జ్ఞానం చే కానీ సంతుష్టిని అందరాదు. దివ్యం అని చెప్పినందువల్ల భగవంతుని లీలలు, జన్మ కర్మలు అప్రాకృతములని తేలుచున్నది. భగవానుడు ప్రకృతిని స్వాధీనపరుచుకున్నవాడు కనుక వారి చర్యలు సామాన్య ప్రాణుల యొక్క చర్యల వలె ఉండవు. భగవతత్వము నెరిగిన వాడు పునర్జన్మను పొందడు అని చెప్పి వెనువంటనే నన్నే పొందును అని తెలుపుట వలన జన్మరాహిత్య పదవి శూన్యము కాదనియు కేవలం సచ్చిదానంద ఘన ఆత్మస్వరూప స్థితియే అని సుస్పష్టమవుతున్నది. దేహమును విడిచి నన్నే పొందుము అని వాక్యము యొక్క అర్థము దేహము విడిచిన పిదపయే మోక్షమును పొందునని కాదు. వాస్తవముగా ఏ క్షణమున మనుజుడు భగవతత్వమును లెస్సగా నెరుంగునో ఆ క్షణమునే అతడు మోక్షమును అందుచున్నాడు. దేహము విడిచిన పిదప మరలా దేహమును పొందడని తెలుపుట కొరకే దేహాంతర ప్రస్తావన ఇక్కడ గావించబడింది. ఇక పదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో తెలుసుకుందాం.